ఘనంగా రెండు వందల ఆరవ జ్ఞానమాల ముఖ్య అతిథి రాష్ట్ర బీజేపీ నాయకులు సింగిరెడ్డి వెంకట్ రెడ్డి. మేడ్చల్ జిల్లా కీసర మండలం అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కర్రె గణేష్, ప్రధాన కార్యదర్శి మంచల సంజీవ ఆధ్వర్యంలో రెండు వందల అరవ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ నాయకులు సింగిరెడ్డి వెంకట్ రెడ్డి పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కీసర గ్రామశాఖ అధ్యక్షుడు చినిగని బాలరాజ్, మాజీ వార్డు సభ్యులు శీలం మల్లేష్, మాజీ అంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, తుడుం బాలరాజు, శ్యామ్, సుధాకర్, ఆంజనేయులు, అంబేద్కర్ సంఘం కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్కీమ్లు కానీ దేని కానీ మన ప్రజల కొరకు ఉపయోగపడతారని చెప్పి స్వదేశీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పర్యా పర్యావరణ పరిరక్షణ, ఈ యొక్క చెట్లను పెట్టాలి, చెట్లను నరకొద్దు. అదేవిధంగా గాలి గాలిని కాపాడుకోవాలి, సో యొక్క విద్యుత్ శక్తిని కాపాడుకోవాలి, నీళ్ళని కాపాడుకోవాలి, పంచభూతాలను కాపాడుకుంటేనే మన సృష్టి నిలుస్తుంది. కాబట్టి వీటిని కూడా ఒక విషయంలో మనం భవిష్యత్తులో అందరము దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ పర్యావరణ పరిరక్షణ తీసుకోవడం జరిగింది. అదే పండు తోముకునే నుంచి పండుకునే వరకు కూడా సాధ్యమైనంత వరకు స్వదేశీ వస్తువులు వాడితే అవి మన దేశ సంపద అవుతుంది. ఆ సంపద నుంచే మన యొక్క పేదవాళ్లకు మనకు స్కీమ్లు కానీ దేని కానీ మన ప్రజల కొరకు ఉపయోగపడుతుందని చెప్పి స్వదేశీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పర్యా పర్యావరణ పరిరక్షణ, ఈ యొక్క చెట్లను పెట్టాలి, చెట్లను నరకొద్దు. అదేవిధంగా గాలి గాలిని కాపాడుకోవాలి, సో యొక్క విద్యుత్ శక్తిని కాపాడుకోవాలి, నీళ్ళని కాపాడుకోవాలి, పంచభూతాలను కాపాడుకుంటేనే మన సృష్టి నిలుస్తుంది. కాబట్టి వీటిని కూడా ఒక విషయంలో మనం భవిష్యత్తులో అందరము దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ పర్యావరణ పరిరక్షణ తీసుకోవడం జరిగింది. అదే.
కన్నా ఇంకో గొప్ప వ్యక్తి అనేటువంటి విషయాన్ని మనం చెప్పలేకపోతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు తను బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. నిజానికి బౌద్ధ మతం కాదది. ఆయన మన భారతదేశంలో ఉండేటువంటి అన్ని మతాల్లో ఉండేటువంటి ఒక ఆ, అస్పృశ్య భావన ఏదైతుందో దానికి విసిగి వేసారి ఏ ధర్మాన్ని అనుసరిస్తే బాగుంటుందని ఆలోచించి చివరిగా ఆయన వెతికి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. ఇక్కడ అందరూ కూడా మతం అంటారు. బాగా గమనించండి, మతానికి ధర్మానికి చాలా తేడా ఉందండి. మతము అంటే ఎలా ఉంటుందంటే, నేను చెప్పేది మీరందరూ ఫాలో కావాలి అని చెప్పేది మతము. ధర్మము ఏంటంటే నువ్వు ఎలా జీవించాలో చెప్పేదే ధర్మము. అందుకే ధర్మంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇన్ని వేదంలో చెప్పినటువంటి విషయాలు
ఆ వ్యక్తికి ఒక మహానుభావుడైన అంబేద్కర్ గురించి వేరే యూనివర్సిటీ, వేరే దేశంలో ఈ వ్యక్తి మా యూనివర్సిటీలో చదవడం మన అందరి అదృష్టం అని చెప్పి ఒక కొటేషన్ ఉందంటే మనందరికీ ఎంత గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తున్నాను సోదరులారా. ఈ విధంగా మన అంబేద్కర్ గారి యొక్క జీవితం ఎన్నో కష్టాలతోని ప్రారంభమైంది. ఆ ఆ రోజుల్లో దురదృష్టవశాత్తు మన యొక్క దేశంలో కొన్ని తప్పులు జరిగినాయి. మన వాళ్ళే కొంతమంది మన సోదరులను పక్కకు పెట్టిరు, కొన్ని ఇబ్బందులకు గురి చేసిరు. ఆయన అన్ని అప్పుడు కళ్ళతో గమనిస్తున్నాడు. ఆయన ఎన్నో కష్టాలు పడి చదువుకున్నాడు, ఎన్నో కష్టాలు పడి జీవన విధానం సాధిస్తున్నాడు. ఆ రోజులలో ఆయన ఇంకా ఏదైనా స్వార్థానికి పోతే, ఏదైనా డబ్బులకు ఆశపడో లేక ఏదైనా పదవులకు ఆశపడో ఈ యొక్క దేశంలో పరాయి దేశస్తులు పరిపాలిస్తున్నప్పుడు ఈయన యొక్క గొప్పతనాన్ని చూసి, ఈయన యొక్క తెలివితేటలను చూసి వాళ్ళు ఆఫర్ ఇచ్చారు.
ఏదైతే తెలియదో దాని గురించి తెలుసుకోవడమే జ్ఞానమాల. అది అంబేద్కర్ గారి గురించి కావచ్చు, సొసైటీ గురించి కావచ్చు, విద్య గురించి కావచ్చు, ఏదైనా సరే ఎవరైతే ఆ దాన్ని జ్ఞానమాల అంటారు. ఇప్పుడు అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఆయన రాసింది కదా, ఆ రాజ్యాంగంలో మనకు అనేక సౌకర్యాలు, బడుగు బలహీన వర్గాల వారికి సమాన హక్కులు కల్పించడం జరిగింది. ఆ యొక్క హక్కులను మనం సద్వినియోగం చేసుకున్నప్పుడే అంబేద్కర్ గారి కన్న కలలు నిజమవుతాయి. అది ఏ విధంగా అంటే భారత రాజ్యాంగంలో రాసిన మేజర్ గా రెండు పాయింట్స్ ఉన్నాయి. అవి నేను ఫాలో అవుతున్నా కాబట్టి నేను మీకు చెప్తున్నా. ఒకటి, మనకు ఏదైతే హక్కు కల్పించదో.
విషయాలనే కాకుండా ఆయన యొక్క జీవితంలో జరిగినటువంటి లోతుగా కొన్ని అంశాలను మనం చదివితే అప్పుడు మనం పై పైగా ఏది మాట్లాడమండి. నాకు ఇంకొక ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వందల ఆరు జ్ఞానమాల చేస్తున్నారు, కానీ సంఖ్య మాత్రం అంతగా మీ ప్రయత్నం జరగలేదనేటువంటి బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా సరే ఒక ప్రోగ్రాం చేపట్టినప్పుడు దినదిన ప్రవర్ధమానం పెరుగుతూ ఉండాలి, అంటే సంఖ్య కూడా పెరుగుతూ ఉండాలి. అప్పుడే ఆ కార్యక్రమానికి ఒక సార్థకత దొరుకుతుంది. కాబట్టి ప్రతిసారి మీ ఇక్కడ సంఖ్య మీ మన సంఖ్య పెరిగే విధంగా చేసుకుంటే బాగుంటుంది. జై భీమ్, భారత్ మాతాకి జై.
సమాజానికి కానీ ఇప్పుడున్న మన మన వర్గీకరణ కానీ దేనికైనా కానీ ఆయన ఆశయాలే గుర్తింపు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తే చాలు, మనం వేరే పని చేయాల్సిన అవసరం లేదు. దాంట్లో ఏదైతే ఉందో ముఖ్యంగా విద్యకు సంబంధించిన దాని మీద మనం ఒకసారి ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. మరి స్వచ్ఛందంగా మన కీసర మండల అంబేద్కర్ సంఘానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మనం మన మండల కేంద్రంలో మన విలేజ్లలో ఏదైతే ఉందో విద్యకు సంబంధించి కొంచెం సంస్కరణలు అవసరం ఉన్నాయి. విద్యకు సంబంధించిన దాన్ని సంబంధించుకుంటే మన కొంచెం డౌన్ పీపుల్ ఎవరైతే మన వర్గాలు ఎవరైతే ఉన్నారో హయ్యర్ స్టాండర్డ్కి వెళ్ళలేకపోతున్నారు, డిగ్రీ కానీ ఆ పై చదువులు కానీ ఇంకా ఎక్కువ చదవలేకపోతున్నారు. వాళ్ళు చాలా మంది పదో తరగతి లేదంటే పదో తరగతి తక్కువ స్థాయిలోనే డ్రాప్ అవుట్లు అవుతున్నాయి. వాళ్ళు ఎవరినైతే గుర్తించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి అలాంటి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఇక్కడ రెండోది వచ్చేసి.
మంది సాధ్యం కాదు అంటారు. అట్లా సాధ్యం కాదనుకున్నటువంటి భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలిస్తేనే మనం పోరాడి సాధించుకొని దేశం సాధించుకొని తెచ్చుకున్నాం. అలాగే నలుగురు వ్యక్తులు అంబేద్కర్ చౌరస్తా నిలబడితే తెలంగాణ రాదు అని చెప్పి పక్కన చాలా మంది నిలబడి నవ్వారు. కానీ దాన్ని కూడా అరవై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకోగలిగాం. ఈ రోజు కూడా మేము దానాన్ని అంబేద్కర్ గారి నుంచి మనము అందరికీ కూడా వినిపించాలనే ఆలోచనతోటి ఒక్కొక్క అడుగు వేసేందుకు ఇక్కడ నలుగురు నిలబడితే విగ్రహం కాడ ఏందో పది మంది నిలబడి దండేస్తా ఉన్నారు, ఏం సాధ్యమైతే అనుకున్నారు. అలా ఎంతమంది ఏం అనుకున్నా కూడా నలుగురిని కలుపుకొని నాలుగు వందల మందిగా జమ అయిపోయి ప్రతి వారం అడుగు అడుగు వేసుకుంటూ రెండు వందల ఆరు వారాలకి మేము తీసుకురాగలిగాం. ఏది చేయాలనుకున్నా కూడా.